వాక్కు కూడా నీవు కృషించకుండా, కుళ్ళిపోకుండా, చనిపోకుండా, ఆత్మలో చనిపోకుండా నిన్ను బ్రతికించేవానిగా దేవునికి దగ్గరగా చేర్చును. కావుననే ప్రభువు నీవు బంగారంలాగా ఉన్నావు, నీవు వెండిలాగా ఉన్నావు అల్లా, నీవు ఉప్పు వలె ఉన్నావు. కావున ఉప్పు యొక్క విలువ, అందుకే ఉప్పుని ఎవరు ఎవరన్నా వచ్చి ఉప్పిస్తే ఉప్పు అడగమంటే ఉప్పు ఇవ్వరు. గమనించండి, వెనకటి రోజులు ఇప్పుడు కూడా ఉప్పు ఇవ్వరు, ఎవరు ఉప్పు అరుగు కూడా అడగరు సహజంగా. ఎవరో మామూలుగా ఉప్పు కూడా ఇవ్వరు ఎవరు వేరే వాళ్ళకి. కారణం అంత విలువైనది ఉప్పు. ఏదో ఈ రోజుల్లో మనం దాని విలువను గుర్తించలేకపోతున్నాం, కానీ ఉప్పు అంత. అలాగనే క్రీస్తు కూడా అంత విలువైన వాడు. ఇతరులకి ఇవ్వలేం క్రీస్తుని, అది మనం అనుభవించేదే కానీ మన జీవితంలో దాని గురించి, క్రీస్తు గురించి, వాక్కు గురించి జీవించడమే కానీ. అందుకే కొలస్సీలకు వ్రాయబడిన లేఖ నాలుగో అధ్యాయం ఆరో వచనం ఒక్కసారి చూద్దాం. నాలుగో అధ్యాయం ఆరో వచనం.
మీ సంభాషణ ఎల్లప్పుడూ దయాపూరితముగాను.
ఆ ఆ అంటే మన సంభాషణ రుచికరముగా ఉండాలి. అంటే ఉదాహరణకి ఎక్కువ ఉప్పు వేసినా తినలేము, తక్కువ ఉప్పు వేసినా తినలేము, సమతుల్యముగా ఉండాలి. అది ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు, బ్యాలెన్స్డ్ లైఫ్ అని. అలాగే సమతుల్యత, సమతుల్యముగా ఉండాలి. అంటే ఎంత వేయాలో అంత. మాటలలో కూడా ఎక్కడ ఏది ఏ విధముగా మనం మాట్లాడితే అవతల వాడు రెండు రోజులు చచ్చిపోతాడు. కావున నీ మాటలలో అన్నిటిలో కూడా కమ్మదనముగా ఉండాలి, అది దేవుని వాక్కును కలిగినప్పుడు. కావున.